శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వర్షాలు పడుతున్నాయి మాకు బాగా. మీకు కూడా పడుతున్నాయని అనుకుంటున్నాను, ఎందుకంటే అన్ని చోట్ల వర్షాలు అని చెప్తున్నారు. ఇంచుమించు ఈ ఏడాదికి ఎండాకాలం వెళ్ళిపోయినట్టే, ఈ వర్షాల తర్వాత మాన్సూన్స్ వచ్చేస్తాయి ఇంకా అని చెప్తున్నారు. అది ఆ లెక్కను చూస్తే ఈ ఏడాది మరీ ఎండలు లేనట్టే లెక్క. అంటే ఒక 10-15 రోజులు విపరీతంగా ఉన్నాయి. మరి ఎండాకాలం అంటే ఆ పాటి తప్పదు కదా, లేకపోతే మనం మిరపకాయలు ఎండబెట్టుకుని కారాలు ఆడించుకుని ఊరగాయలు అవన్నీ ఎలా పెట్టుకుంటాం? ఆ పాటి ఎండ లేకపోతే వడియాలు పెట్టుకునే వాళ్ళు వడియాలు. అది అయితే నిన్న నా వీడియోకి చాలామంది కనెక్ట్ అయ్యారండి. అది నేను చాలా దగ్గరగా చూసిన కుటుంబాల్లో నిదర్శనం. అందుకని ఎప్పుడూ పిల్లలతో అలా నెత్తికెక్కించుకోమని కాదు, మన మాట మృదువుగా ఉండాలి, కళ్ళల్లో కోపం ఉండాలి తప్ప నోటికొచ్చింది వాళ్ళని అనేయకూడదు. అది విషయం అండి. అయితే మీరందరివి అన్ని పనులు, ఊరగాయల పనులు అందరివి అయిపోయాయి కదా. ఇంకా అది ఈ కొత్త ఆవకాయ అంటే వర్షం పడుతుంది కాబట్టి కొంచెం పర్వాలేదు, కానీ కొత్త ఆవకాయ రుచిగా ఉంటుందని తింటే తర్వాత అన్నీ కొంచెం కాళ్ళు లాగడం, వేడి చేయడం అవన్నీ జరుగుతాయి కదా. కొంచెం వర్షాలు పడ్డాక పర్వాలేదు, కానీ ఎవ్వరు ఎంత వేడి చేసినా ఏం చేసినా కొత్త ఆవకాయ రుచి చూడకుండా ఉండరు. ఒక మోటు సామెత కూడా ఉంది, పెద్దవాళ్ళు చెప్పేవారు, కొత్త ఆవకాయ, కొత్త కుండలో నీరు, కొత్త భార్య ఎంతో ఇష్టంగా ఉంటాయి అని. అది అంత మోటుతనం ఏముంది, కానీ అది సహజంగా అది జరిగేది అని. అదండి సంగతి. ఇంకేంటి, నాకు నొప్పి చాలా వరకు తగ్గిందండి. మాత్ర వేసుకున్నాను అనమాట, మానేశాను తగ్గిందని, కానీ ఊరగాయల పనితో ఎక్కువైపోయింది. తగ్గింది, పూర్తిగా తగ్గిపోయిందని చెప్పలేను, కానీ 90-80% తగ్గింది. మధ్యలో ఉన్నాను అని మాత్రం అంటుంది. తుమ్ము గట్టిగా తుమ్ము వచ్చినాయి అందున. అది మా వారికి పర్వాలేదు, కానీ ఎందుకో బాగా నీరసపడ్డారండి. అంటే ఈ జ్వరం రావడానికి ముందు ఆయన ఇంకా కొంచెం కోర్టు పనులతో ఎక్కువ స్ట్రెయిన్ అయిపోయారు. ఆ వీక్నెస్ అన్నీ పట్టి బాగా వీక్గా అయ్యారు. అయినా పర్వాలేదులేండి, బాగానే ఉన్నారు. ఇంకేంటండి సంగతులు? మీరందరూ ఎలా ఉన్నారు ఏంటి? మౌనహారాలు ఎవరు ఎంతవరకు చేయించుకున్నారు? ఎవరు ఏం చేయించుకోలేదా? నేనైతే ఏం పెద్ద అంత పెంచుకోలేదు, కానీ ఓపిక లేక మౌనహారం కొద్ది బరువు పెరిగింది.
అంటే ఓపిక ఉన్నా కూడా దాని బరువును పెంచాలి. మనకు ఓపిక లేక కాదు, పెంచుకుంటే ఉత్తమం. చెప్పాగా చాదస్తం, మౌనం అవన్నీ ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటే పెద్ద అయ్యాక సుఖపడగలుగుతాం. అప్పుడు పిల్లలు మన పిల్లల దగ్గర ఉన్నా ఏం చేసినా వాళ్ళకి మన ప్రవర్తన విసుగు అనిపించదు. అది ఎందుకంటే వాళ్ళ పిల్లలు చదువులు వాళ్ళ హడావుడిలో వాళ్ళు ఉంటారు. మనం వెళ్ళి వాళ్ళని చాదస్తంగా 4 సార్లు ఏమన్నా అంటే వాళ్ళకి విసుగు వస్తుంది. ఎందుకంటే సాధారణంగా పెద్దవాళ్ళందరూ చేసే పని అదే. అంటే పెద్దవాళ్ళు పిల్లలు సమానం అంటారు. కానీ చిన్నపిల్లలు అనుకోండి ఓ దెబ్బేసో ఏదో నోరు మూయిస్తాం. పెద్దవాళ్ళకి ఎలా చెప్తాము? బాలలు వృద్ధులు ఒకటే నిజమే. కానీ పెద్దవాళ్ళు చిన్నపిల్లలు కేకలేసినట్టు పెద్దవాళ్ళని వేయలేరు కదా. వాళ్ళకి అర్థం అవ్వదు, వినరు, విసిగిస్తారు పెద్దవాళ్ళు. అందుకని మొదటి నుంచి ఈ తత్వాన్ని మనం అలవర్చుకుంటే ఈ పాటి నుంచి 40 ఏళ్ళు దాటినప్పటి నుంచి కాస్త మౌనాన్ని చాదస్తాన్ని తగ్గించుకుంటే పిల్లలు చదువుకు వెళ్ళిపోయాక ఉద్యోగాలకు వెళ్ళిపోయాక ఆటోమేటిక్గా కొంచెం తగ్గుతుంది. ఎవరికి చెప్తాం? భార్యాభర్తలు ఇద్దరే ఉంటే పెద్ద అంత ఇదే ఉండదు కదా. పిల్లలతోనే వస్తూ ఉంటాయి. మూడు పిల్లలకు కూడా పిల్లలతోనే వస్తూ ఉంటాయి. నాకు ఎప్పుడు మా వారితో పిల్లల గురించే వాదన వచ్చేది. ఆయన గట్టిగా విసుక్కునేవారు, నాకు ఇష్టం ఉండేది కాదు. అంతకితో ఆయన ఏదైనా వర్క్ ఫ్రస్ట్రేషన్లో ఉన్న వాళ్ళు బాగా చిన్నప్పుడు ఎక్కువ విసిగేసుకునేవారు. వాళ్ళకి ఏం తెలుస్తుంది, మీకు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, వర్క్ ఇదిలో ఉన్నారు, మీ పని ఏదో అవ్వలేదు, అవన్నీ తెలుస్తాయా అని దెబ్బలాడేదాన్ని. అది అలా అలా చిలికి చిలికి గాలివాన అయ్యేది. నేనేం అనకూడదా అనేవారు. అలా కాదు, వాళ్ళు అమాయకమా బిక్కమొహం వేసుకుని కళ్ళ నీళ్ళు పెట్టుకు ఏడిస్తే బాధ అనిపిస్తుంది కదా తల్లికి. అంతేగాని మనకేదో విసుగ్గా ఉందని అలా అంటే మా వారికి అసలు విసుగు ఎక్కువలేండి, కొంచెం కామ్గా ఉంటారు కానీ విసుగు మనిషికి, అందుకని ఉండేవారు. ఇప్పుడు చిన్నప్పుడు కన్నా ఇప్పుడు చాలా బెటర్లేండి, చాలా ఓర్పు వచ్చింది ఆయనకి. అసలు ఓర్పు లేకుండా పెరిగింది నేను, రోషంగా కోపంగా ఓర్పు లేదు. కానీ పెళ్ళవగానే నేను అన్నీ తగ్గించుకోవాల్సి వచ్చేది. ఆయన నెమ్మదిగా కనపడుతూ ఆయన అలా ఉండేవారు. ఇప్పటికీ ఆయన అలాగే అనుకుంటారు అందరూ, నెమ్మదస్తుడు లాయర్ గారిని. నెమ్మదస్తుడు కాదని అనలేను, ఇంటి విషయాలు వేరేగా ఉంటాయి, బయట వండి వేరేగా ఉంటాయి కదా. కాకపోతే ఇప్పుడు చాలా వరకు బెటర్ ఆయన. అది ఆయన విసుగుకు పిల్లల దగ్గర ఉన్నారా, ఎప్పుడో వచ్చి 2 రోజులు ఉండి వెళ్ళిపోతారు. నేను అదే అనేదాన్ని చిన్నప్పుడు కూడా, పెద్ద వాళ్ళ ఉద్యోగాలు వస్తే మనం రమ్మన్నా వాళ్ళకి కుదురుతుందా, సెలవులు కుదురుతాయా, మన దగ్గర ఉంటారా, మన దగ్గర ఉన్నన్నాళ్ళు మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అయినా వాళ్ళు ఏమైనా చదువుకోవట్లేదా, చెడ్డ తిరుగుళ్ళు తిరుగుతున్నారా, ఏదో చిన్న విషయానికి పిల్లలన్నాక అలర్ట్ చేయరా అని మరీ ఇంత ఇంతున్నప్పుడు.
అని విసుక్కునే అని విసుగు ఎక్కువ ఆయనకి. అందుకని పిల్లల్ని జాగ్రత్తగా చూడాలి, కళ్ళ భయం పెట్టాలి, నెమ్మదిగా వాళ్ళకి చెప్పాలి, ఇలా అయితే బాగుపడతావు, ఇలా అయితే ఇలా ఉంటావు అని. వాళ్ళ వినపోయిన వాళ్ళు ఉంటారు, దానికి ఏం చేయలేం. కానీ మన నోటికి వచ్చినట్టు వాళ్ళని ఏమీ అనకూడదు. అవి తర్వాత వాటి ఫలితాలు మనమే అనుభవించవలసి వస్తుంది. వాళ్ళు ఏదైనా బాధపడుతుంటే చూడలేక నలిగిపోవాల్సి వస్తుంది. అందుకని నోరు అదుపులో ఉంచుకోవాలి ఎప్పుడు. ఎవరైనా మాట మంత్రం అంటారు, అందుకనే ఎవరినైనా సరేనండి, ఎవరిది వాళ్ళది అనుకోవాలంతే, ఎవరి పాప వాళ్ళది, అది భగవంతుడు చూసుకుంటాడు. అదే మనం ఇష్టం వచ్చినట్టు మన శక్తిని వృధా చేసుకోకూడదు. పిల్లల విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళ అభివృద్ధిని కోరుకోవాలి. దేవుడికి మనకి వాళ్ళ ప్రవర్తన వాళ్ళు నచ్చపోయినా తండ్రి సరైన దారిలో వాళ్ళు నడవాలి అని, అంతా బాగుండాలి అని దండం పెట్టుకోవాలే తప్ప ఇష్టం వచ్చినట్టు తిట్టిపోయకూడదు. అది విషయం. తిట్టడం వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందంటారా? మారిపోతారా? మారిపోరుగా. అందుకని ఇంకేంటండి సంగతులు? మీరందరూ కూడా ఈ మళ్ళీ కరోనా అంటున్నారండి, చాలా కేసులు వచ్చాయని. మళ్ళీ ఇదివరకుట్లా అందరూ మాస్కులు కొనుక్కోండి, శానిటైజర్ వాడండి. పని వాళ్ళకు కూడా వాళ్ళు పెట్టుకురమ్మంటే రాకపోవచ్చు, హోల్సేల్లో బోళ్ళు కొంచెం తక్కువ ధరకే దొరుకుతాయి మాస్కులు. అవి కొను చేసుకుని ఒక అట్ట వాళ్ళకు కూడా ఇచ్చేస్తూ ఉండండి రోజు ఒకటి పెట్టుకోమని. ఎందుకంటే ఏమీ బాగాలేదు. మా వారికి కూడా నేను చెప్పా, కోర్టుకి ఇంట్లోకి వచ్చే వాళ్ళకి అందరినీ ఒకసారి వచ్చేనివ్వకండి, ఒకసారి ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు వచ్చేసి ఏమిటో ఇక్కడ బయట కూడా చైర్స్ ఉంటాయి, అక్కడ కూర్చోరు, అందరూ లోపలికి వచ్చేయాలని తాపత్రయపడిపోతారు. బోల్డు మంది గ్యాదర్ అయిపోయినట్టు ఉంటుంది ఒక్కొక్కసారి ఒక్కో టైంలో. అలా వద్దండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రమ్మని చెప్పండి. బయట బాగాలేదని నిర్మోహమాటంగా చెప్పేసేయండి. మీరు కూడా కొంచెం జలుబుగా ఉన్నారు, మీరు మాస్క్ పెట్టుకోండి. వాళ్ళకి మీరు గమ్మున దగ్గు ఏదైనా వస్తే భయం వేయచ్చు కదా. అందుకని అందరూ జాగ్రత్తగా ఉండండి కరోనా విషయంలో. ఏ ముహూర్తాన ఈ కరోనా బయలుదేరిందో అలా అది అలాగా తరచూ చాలామంది సఫర్ అవుతున్నారు, చాలామంది పోతున్నారు, చాలా అవస్థలు పడుతున్నారు. మన జాగ్రత్తలో మనం ఉండడమే, ఏం చేస్తాం అంతకన్నా. దైవాన్ని స్మరించుకోవడం, మన జాగ్రత్త మనం తీసుకోవడం. అందరూ మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి, మాస్కులు వేసుకోండి, శానిటైజర్ వాడండి. ఇదివరకు ఇట్లా కూరలు అవి విషయంలో నిర్లక్ష్యం వద్దు. కాస్త పసుపు వేసి ఉప్పు వేసి నీళ్ళల్లో శుభ్రంగా కడుక్కుని అప్పుడు ఇవండి ఈరోజు నేను చెప్పే విశేషాలు. అందరూ జాగ్రత్తగా ఉండండి, పిల్లల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. మీరు ఉండరు అని కాదు, ఊరికే నాకు తోచింది నేను చెప్పాను, నేను దగ్గరగా చూసిన విషయాలు మీతో పంచుకున్నాను. అది ఉంటాను మరి. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
నేను అక్కడ మాట్లాడుకుందాం మరి. మీ స్నేహితురాలు విజయ పన్నాల.